హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌమ్యని. Welcome back to our channel Varshu collections and vlogs. ఈ రోజైతే నేను చాలా ఇయర్స్ తర్వాత ఒక వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. మొన్న రీసెంట్గా దసరాకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఒక టెంపుల్కి అయితే వెళ్ళాము. ఫ్యామిలీ అంతా కలిసి almost twenty two twenty three members అయ్యామన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరం కూడా. మేమందరం ఎక్కడికి వెళ్ళాము అంటే వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం ఉన్న పెనుగొండ గ్రామానికి వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి. అండ్ అనుకోకుండానే అనమాట ఈ ట్రిప్ అయితే. అసలు అనుకోలేదు ఆ టెంపుల్కి వెళ్ళాలి వెళ్తాము అని చెప్పి ఏం అంతగా అనుకోలేదన్నమాట. అప్పటికప్పుడు రెడీ అయిపోయి వెళ్ళిపోయాం మేము. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అలా బయలుదేరాము. ఆల్మోస్ట్ టూ థర్టీ అయింది మేము అక్కడికి వెళ్ళేసరికి. ఇదైతే కళాధామం ఎంట్రన్స్ అనమాట. పార్కింగ్, సత్రం అన్నీ ఇందులోనే ఉన్నాయి. పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది కదండి. ఆర్యవైశ్యులకు కులదేవతగా పూజిస్తూ ఉంటారు. మేము అక్కడికి వెళ్ళే టైంకి అయితే ఆల్మోస్ట్ భోజనాల టైం కూడా అయిపోవచ్చింది. టూ థర్టీ అరౌండ్ త్రీ అయిపోయింది అనమాట. వెళ్ళగానే సత్రంలో భోజనాలు అయితే చేసేసాము. కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు మేము ఆ కళాధామంలో ఉన్న అమ్మవారిని చూడ్డానికి అయితే బయలుదేరామన్నమాట. చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంది చూడండి, గుడి ఎంట్రన్స్ ఇలా ఉంది. ఇందులో నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి అమ్మవారు దర్శనం ఇస్తారనమాట. తొంభై అడుగుల ఎత్తున్న వాసవి కన్యకా పరమేశ్వరి మాత చాలా బాగుందండి. ఇదైతే మనకి పంచలోహ విగ్రహం అని చెప్పారు అక్కడ అడిగితేనైతే. చాలా బాగుంది చూడ్డానికి అయితే, రెండు కళ్ళు సరిపోవట్లేదు మనకి. ఆల్మోస్ట్ ఎట్లా చెప్పాలి అంటే సెవెన్ ఎయిట్ ఫ్లోర్స్ అంతకంటే ఎక్కువ హైట్ అనే చెప్పొచ్చు మనకు అర్థమయ్యే భాష అంటే. తొంభై అడుగుల ఎత్తు అంటే మీరు ఇంకా ఊహించుకోగలరు, అంత పెద్ద విగ్రహం అన్నమాట. చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే మనము వీడియోస్ ఫొటోస్ అవి తీసుకోవడానికి కూడా వీలుంది. దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చి కూర్చున్నాము. ఇక్కడ దీని పక్కకే శివాలయం అంటే శివుడు లింగాలు అవన్నీ కూడా ఒక చిన్న గుడిలాగా ఉందన్నమాట ఈ మెయిన్ ఎంట్రన్స్కి పక్కనే. సో అక్కడికి కూడా వెళ్ళాము. అందులో అన్ని శివలింగాలు అంటే జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఏ లింగం ఉంది అనేది క్లియర్గా రాశారు. అదొక చిన్న గుడిలాగా ఉందన్నమాట. అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత పక్కకే వైశ్య సత్రం ఉందని చెప్పాను కదండి, ఇందులోనే అద్దాల మేడ అని ఉందంట వాళ్ళు చెప్పారు మాకు. అక్కడ ఈ పక్కకు ఆఫీస్ ఉంది చూడండి, అక్కడ డొనేషన్స్ కానీ మనం ఏమన్నా కావాలంటే ఎంక్వైరీస్ అలాంటివి అడగొచ్చు. ఇప్పుడైతే మేము అద్దాల మేడ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, అక్కడికైతే మేము టికెట్ తీసుకొని పైకి వెళ్ళి చూద్దామని చెప్పి వచ్చాము. ఇక్కడ మేము అందరము ఎంతమంది ఉన్నాము ఏంటి అని కౌంట్ చేసుకొని టికెట్స్ తీసుకొని పైకి ఎక్కుతున్నాం అనమాట. ఈ అద్దాల మేడను చూపిస్తూ నేను మీకు నేను తెలుసుకున్న వాసవి మాత చరిత్రను అయితే షేర్ చేసుకుంటానండి. పూర్వం పెనుగొండలో కుసుమశ్రేష్ఠి ఆయన సతీమణి కౌసుంబి ఇద్దరూ ఉండేవారు. వారిద్దరికీ పెళ్ళై చాలా సంవత్సరాలైనా సరే సంతానం లేదు. ఆయన గురువులైన భాస్కరాచార్యుల సలహా మేరకు వారు పుత్రకామిష్టి యాగాన్ని చేస్తారు. ఆ యాగం చేసిన తర్వాత వారికి ఒక కుమార్తె, కుమారుడు జన్మిస్తారు. కుమార్తె పేరే వాసవి, ఇంకా కన్యక అనే పేరు కూడా పెడతారు. కుమారుడికి విరూపాక్షుడు అనే పేరు పెడతారు. ఇద్దరినీ కూడా బాగా పెంచి పెద్ద చేస్తారు. యుక్త వయసుకు వస్తుంది వాసవి. ఒకానొక రోజు విష్ణువర్ధనుడు అనే రాజు పెనుగొండ గ్రామం నుంచి వెళ్తుండగా నగరేశ్వర దేవాలయాన్ని దర్శించుకోవడానికి వస్తాడు. అక్కడ వాసవి మాతను చూస్తాడు. చాలా అందంగా ఉన్న ఈ వాసవి మాతను చూసి విష్ణువర్ధనుడు అనే రాజు ఎలా అయినా సరే వివాహం చేయ చేసుకోవాలి అని అనుకుంటాడు. కానీ దానికి కుసుమశ్రేష్ఠి అంగీకరించడు. ఎందుకంటే అతను ఏమంటాడు అంటే, మేము ఆర్యవైశ్యులము, మీరు క్షత్రియులు, కావున ఈ వివాహం అసాధ్యం అని అంటాడు. వాసవి మాతకి కూడా ఈ వివాహం అస్సలు ఇష్టం ఉండదు. అందుకని వాసవి మాత, నేను వివాహం అయితే చేసుకోలేను, కావాలి అంటే అగ్నికి ఆహుతి అవుతాను అని అంటుంది. ఆమె మాటలు విన్న ప్రజలందరూ కూడా వాసవి మాతతో పాటు మేం కూడా అగ్నికి ఆహుతి అవుతాము అని చెప్పి ముందుకొస్తారనమాట. అందులో అగ్నికి ఆహుతి అవడానికి ముందుకొచ్చిన వారు నూట రెండు గోత్రాలు ఉన్న ఆర్యవైశ్యులు. అలా అందరూ ఒక ఒప్పందానికి వచ్చి ఈ వివాహం ఎలా అయినా సరే ఆపాలి అని చెప్పి వాసవి మాతతో పాటు అగ్నికి ఆహుతి అవుతారనమాట. అమ్మవారు అగ్నికి ఆహుతైన తర్వాత పరమేశ్వరి దేవిగా అవతరించి ఆర్యవైశ్యులు ఎవరైతే ఆమె కోసం అగ్నికి ఆహుతయ్యారో వాళ్ళందరికీ కూడా అండగా ఉంటానని, అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాను అని చెప్పి వరమిస్తుంది. అందుకనే ఆర్యవైశ్యులు వాసవి కన్యకా పరమేశ్వరుని తమ కులదేవతగా కొలుస్తారు. విన్నారు కదండి, ఇదైతే నేను తెలుసుకున్న కన్యకా పరమేశ్వరి మాత చరిత్ర. మీకు కూడా ఈ వీడియోలో షేర్ చేయాలనిపించి షేర్ చేశాను. మేము అద్దాల మేడలో ఉన్న వాసవి మాతను చూసి కిందకు వచ్చేసి ఇక్కడ ప్రసాదాలు అవి తింటూ ఉన్నాము. నేను వ్లాగ్ షూట్ చేస్తున్నానని చెప్పి మా వాళ్ళందరూ కూడా కొంచెం <laughs> జోక్ చేస్తారనమాట నా మీద. హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఇంకా మనకు తెలిసిందే కదా మన ఫ్యామిలీ అందరూ ఎట్లా రియాక్ట్ అవుతారో వ్లాగ్ చేస్తున్నామంటే, ఏదో ఫన్నీగా అనమాట. అందరం కలిసి వెళ్ళాం కదా, హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఆ రోజంతా కూడా. సో ఇక్కడ నుంచి మేము ఊర్లో ఉన్న గుడికి అయితే బయలుదేరాము. ఆ గుడి అయితే చాలా బాగుందండి. తప్పకుండా వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తొంభై అడుగుల అమ్మవారి కళాధామంతో పాటు ఊర్లో ఉన్న ఆ గుడిని అయితే తప్పకుండా దర్శించండి. చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మనకి గోపురం చూస్తేనే అప్పట్లో ఉన్న వాళ్ళ కళ ఎలా ఉంది అంటే వాళ్ళు ఎంత బాగా చెక్కారు ఆ రూపాలను అనేది మనకు అర్థమవుతుంది. ఈ దీనిలో అయితే మనకి వాసవాంబ, మహిషాసురమర్దిని, నగరేశ్వరుడు, అలానే వెంకటేశ్వర స్వామి, గణపతి, ఇలా అన్ని దేవతలు ఉన్నారనమాట ఇందులో.
గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. మేమైతే చాలా హ్యాపీగా దర్శించుకున్నాము. అక్కడ కాసేపు కూర్చున్నాము. చాలా మంచిగా అనిపించింది మాకైతే అనుకోకుండా వెళ్ళిన ఈ ట్రిప్కి. సో ఇదంతా మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశాను. గుడి బయటే మనకి ఒక చిన్న గోశాల కూడా ఉందండి. అక్కడ గోవులు, చిన్న చిన్న లేగదూడలు భలేగా ఉన్నాయి. మా పిల్లలకి చూపిద్దామని చెప్పి తీసుకెళ్ళాము అందరం. ఇదైతే ఈరోజు బ్లాగ్ ఉంది. మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Thank you.